ప్రతి ఒక్క లేడీకి చెప్పేది ఏంటి అని అంటే, మీరు ఇంట్లో ఉండి అదే నాలుగు గోడల మధ్యలో ఉంటారా, లేదు అంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకొని వెళ్తారా?
The first recipient, Direct Selling Women Icon of the Year Award.
Ladies and gentlemen, please put your hands together for Poshaboina Sandhya.
Hello అండి, అందరికీ నమస్తే. నేను సంధ్య పోషబోయిన. చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ రోజైతే. ఎందుకంటే బిఫోర్ వెస్టీజ్ ఒక సింపుల్ హోమ్ మేకర్ని నేను. కానీ ఒక 2019లో ఒక 5 ఇయర్స్ బ్యాక్ నేను తీసుకున్న ఒక నిర్ణయం ఈ రోజు కంప్లీట్ నా లైఫ్ని చేంజ్ చేసేసింది. వితౌట్ వెస్టీజ్ వంటింటికే పరిమితం, కానీ విత్ వెస్టీజ్ ఈరోజు నా లైఫ్లో లేనిదంటూ ఏదీ లేదు. మంత్లీ ఒక 5 లాక్స్ ఇన్కమ్ తోటి ఒక మంచి కార్ని తీసుకున్నా, సెల్ఫ్ డ్రైవ్ చేస్తున్నా, అది నా డ్రీమ్ అన్నమాట. తర్వాత ఏంటి అని అంటే ఒక మంచి ఇల్లు 1 క్రోర్ పెట్టి ఒక హౌస్ తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ఏంటంటే మెంబర్ ఆఫ్ కార్స్ టీంలో రావడం జరిగింది. లాక్స్ ఆఫ్ ఇన్కమ్ టీంలో తీసుకోవడం జరుగుతుంది. చాలా చాలా హ్యాపీ ఉంది. వెస్టీజ్లో ఉండడం నిజంగా అదృష్టం. డైరెక్ట్ సెల్లింగ్ అంటే చాలా మంది ఏంటి అని అంటే ఏదో సబ్బుల పేస్ట్ల బిజినెస్ అనుకుంటారు. ఇది సబ్బుల పేస్ట్ల బిజినెస్ కాదండి, డబ్బుల బిజినెస్. ఎక్సలెంట్ ఆపర్చునిటీ, ప్రతి ఒక్కరు తీసుకోండి. ఢిల్లీ రావడం జరిగింది. నేను ఉండేది హైదరాబాద్లో, ఢిల్లీ రావడం జరిగింది. ఇందిరాగాంధీ స్టేడియంలో అవార్డు తీసుకోవడానికి, సీఎం చేతుల పై నుంచి తీసుకోవడానికి నిజంగా అర్హురాలిని అని అంటే చాలా చాలా హ్యాపీ ఉందండి. ఇలాంటి అవకాశం, ఈ అవకాశం మీకు కూడా ఉంది. 3 జనరేషన్ ఇన్కమ్ ఉంది, ఫారెన్ ట్రిప్స్ ఎంజాయ్ చేస్తున్నాం. మా లైఫ్లో లేనిదంటూ ఏది లేదండి. డైరెక్ట్ సెల్లింగ్ని, వెస్టీజ్ని నమ్మినాము, తీసుకొచ్చిన పర్సన్ని నమ్మినాము, కంప్లీట్గా మా లైఫ్ని పని చేసుకుంటూ ముందుకెళ్తున్నాం, సక్సెస్ అవుతున్నాం. 5 ఇయర్స్లో zero to hero life style lead చేస్తున్నాము. అందరికీ అవకాశం ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Thank you, wish well.